ఫ్రెండ్స్, మీరు చూస్తున్నది Devarakadra eddula santha. ఇక్కడ తెల్ల కోడే ఉంది, రెండు పళ్ళ మీద ఉందంట. తెల్ల కోడెకు గోధుమ పుల్ల కోడెనైతే జత చేసి చూస్తున్నాడు.
ఇక్కడ పోతాయా అని ఇట్లా
ఎన్ని పళ్ళు ఉంది ఇది ఇప్పుడు? ఇది అది రెండు ఉంది, దీనికి జత కలుపుతున్నావా? సరిపోతా అని చూస్తున్నా. మరి ఎట్లా ఇప్పుడు ఇవి? ఏ తిరుమల ఎట్లా అంటే ఒకటి 1,30,000 రెండింటికైతే. ఈ ఒక్కదానికైతే ఎంత ఉంటుంది? దానికి ఒక్కదానికైతే తెల్ల కోడకైతే రెండు పళ్ళ మీద ఉంది, 65,000 చెప్తున్నాడు. మరి వీటిని కూడా చూస్తున్నారు రైతులు అయితే మొత్తం మీద అయితే. సుడులు కూడా చూసుకుంటున్నారు. కొత్తపల్లి తిరుమల ఇవి అయితే.
మీ దేనికో మీ ఓనికి పేరు
చెప్పు నెంబర్ చెప్పు. ఏ ఇప్పుడు చెప్పు దీన్ని.
నువ్వు చూడాలి ఎన్ని వాళ్ళు అదే ఏం పనికి వచ్చినా నువ్వు ఎట్లా చూసుకున్నాలి కదా. నువ్వు కూడా అప్పుడు మన పెద్ద ఎత్తులో కావాలి ఇది.
పళ్ళు అయితే రెండు పళ్ళలో ఉంది తెల్లకోడ. నెంబర్ చెప్పు సార్.
ఇచ్చి మళ్ళీ పేరుదా
8179965570. ఫండ్స్ మరి వీళ్ళైతే చూసుకుంటున్నారు అటు ఇటు తిప్పి అయితే. ఒకవేళ అమ్ముడు ఒకటి గిన ఈ కొత్తపల్లి తిరుమల ఆయన కాంటాక్ట్ చేసి మాట్లాడుకోవచ్చు. వచ్చేటి
ఇది.
కదా.
నీ దంతవా.